మన జెంట్స్ అయితే ఒక్కోసారి ఉద్యోగం వచ్చిందంటే కుటుంబ బాధ్యతలు, ఉద్యోగ బాధ్యతలతో మనం ఉన్నత చదువులు చదవడం లేదు. దానిలో భాగంగా నేనే ఎగ్జాంపుల్, ఎంటెక్ చేసి కూడా జేఎన్టీయూలో ప్రాజెక్ట్ ఇవ్వకుండా ఇన్కంప్లీట్గా ఉంచాను. 2008 to 2011 బ్యాచ్లో పీటీపీజీ జేఎన్టీయూ నుంచి చేశాను. అనేక కారణాల వలన నేను ఇవ్వలేకపోయాను. కానీ మన సోదరీమణులు ఇద్దరు కూడా డాక్టరేట్ సంపాదించారంటే చాలా గ్రేట్. అందువల్లనే వారిని పిలిచి సన్మానం చేయాలని మన డిపార్ట్మెంట్ తరపుని ఇన్వైట్ చేయడం జరిగింది. ఇంకా వారిద్దరు కాకుండా ఇంకా ఇద్దరు ఉన్నారు. ఎన్హెచ్ఏఐలో ఒక మేడం గారు ఉన్నారు. అట్లాగే ఇందాక చెప్పిన హిమజ్వాల కూడా 2024 బ్యాచ్ అమ్మాయి కూడా పిహెచ్డి చేస్తున్నారంటే మన డిపార్ట్మెంట్కి గర్వకారణం. అందువలన మనం జెంట్స్ చేయలేనిది మహిళలు చేస్తున్నారు. కాబట్టి వారిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ.